ప్లస్ అవుట్లెట్స్ ఉన్నాయి స్లామ్ బ్రాండ్లో. తెలంగాణ ఖమ్మంలో ఇది first outlet and we are expanding right now. ఈ టీమ్కి చాలా డెడికేషన్స్ ఉంది. సో దీన్ని బట్టి expanding right now. So ఇలానే ఫ్రాంచైజీ కూడా. సో ఫ్రాంచైజీ చాలామంది ఉన్నారు, కానీ ఇలా డెడికేటెడ్ ఫ్రాంచైజీ ఫ్రంట్ ఆఫీస్లో కూర్చుని బీట్ చేసే ఫ్రాంచైజీ చాలా తక్కువ. సో అందుకని ఈ ఫ్రాంచైజీ ఎక్స్పాండ్ చేస్తున్నారు, మాస్టర్ ఫ్రాంచైజీ తీసుకున్నారు, expanding in Andhra and Telangana. Trainers team కూడా మంచి ట్రైనర్స్ టీమ్ ఇక్కడ. So all the best to everyone.
మిగతా జిమ్ వాటికి ఈ స్లామ్ ఫిట్నెస్ తేడా ఏంటి?
సో స్లామ్కి దీనికి ఏం డిఫరెన్స్, మిగతా జిమ్కి స్లామ్స్కి ఏం different, almost three sixty five days ఓపెన్లో ఉంటుంది. ఈవెన్ గవర్నమెంట్ హాలిడేస్ సండేస్ కూడా ఓపెన్ అయ్యేది జిమ్స్. సో అలానే మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఓపెన్ చేస్తే నైట్ టెన్ దాకా ఓపెన్లోనే ఉంటుంది. అందరూ certified trainers, everybody knows that certified trainers obviously. Equipments main స్లామ్లో ఏంటి ఇంపార్టెంట్ అంటే ఎక్విప్మెంట్స్, స్ట్రాంగ్ ఎక్విప్మెంట్స్ ఉంటుంది. అన్ని ఇంపోర్టెడ్ ఎక్విప్మెంట్స్ మీకు చూస్తే తెలుస్తుంది ఆల్మోస్ట్. సో పక్కన ఏ జిమ్స్ కానీ ఇలాంటి ఎక్విప్మెంట్స్ ఉండదు మోస్ట్లీ. సో ఇది చాలా బెస్ట్ స్లామ్లో అండ్ సర్టిఫైడ్ ట్రైనర్స్ హైలైట్ చేయాల్సిందే. సో నెక్స్ట్
డైట్లో ఇంకా స్పెషాలిటీ ఏమో ఏమి ఇస్తారు?
సో డైట్ గురించి చెప్పాలంటే, సో ఇక్కడ ట్రైనర్స్ అందరూ సర్టిఫైడ్ ట్రైనర్స్ ఉన్నారు చెప్పాను కదా already. So based on the clients need, clients need బట్టి వాళ్ళ డైట్ ఉంటుంది అనమాట. సో పర్సనలైజ్డ్గా టైలర్డ్ ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెయిట్ లాస్కి వస్తున్నారంటే వెయిట్ లాస్ సపరేట్ డైట్ ఇస్తారనమాట. So every meal count, for example morning ఏం తినాలి, ఈవినింగ్ ఏం తినాలి, అందులో ఎంత ప్రోటీన్ ఉండాలి, ఎంత క్యాలరీస్ ఉండాలి, ఎంత కార్బ్స్ ఉండాలి, everything will be notified from the trainers to the clients based on the goals. The diets ఇలా ఉంటుంది అనమాట. సో అలాగే చెప్పినట్టు ఇక్కడ అంబియన్స్, ఒక లగ్జరియస్ అంబియన్స్, వైబ్రెంట్ అట్మాస్ఫియర్ ఉంటుంది. Since it's unisex gym, once మీరు జిమ్ లోపల ఎంటర్ అవ్వగానే ఒక ఒక లగ్జరియస్ జిమ్లో ఎంటర్ అయ్యాను అని ఉంటుంది వాళ్ళకి. So thank you.
Next female
ఈరోజు మన ఖమ్మంలో మెయిన్ ముఖ్యంగా మన స్లామ్ ఫిట్నెస్ నుంచి మన హండ్రెడ్ డేస్ అయిన సందర్భంగా క్లయింట్స్ అందరికీ ఒక ఫిట్నెస్ కాంపిటీషన్ లాగా కండక్ట్ చేసి అందరినీ ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్లో గుండెపోట్లు, అదేవిధంగా ఎక్కువ ఓవర్ సిట్టింగ్ వల్ల స్టమక్ దగ్గర ఎక్కువ ఫ్యాట్ కన్జ్యూమ్ అయిపోవడము, బీపీలు తక్కువ ఏజ్లోనే, హార్ట్ అటాక్లు తక్కువ ఏజ్లోనో, different types of health issues వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనకి అందరికీ గుడ్ న్యూస్ ఏంటంటే ఒక బ్రాండెడ్ జిమ్ ఖమ్మంలో స్లామ్ అనేది with professional trainers, with high end equipments, with hi-fi qualified ట్రైనర్స్తో మన వైరా రోడ్లో దామ్రో బిల్డింగ్ పైన థర్డ్ ఫ్లోర్లో కొత్తగా ఓపెన్ అయింది. త్రీ మంత్స్ అయింది స్టార్ట్ అయ్యి. ఆ సందర్భంగా మేము ఈరోజు అందరి క్లయింట్స్ని అవుట్ సైడ్ ఈవెంట్కి తీసుకొచ్చి ఒక మంచి ఉత్తేజపరచాలని మంచి హెల్దీ కాంపిటీషన్స్ అన్నీ కండక్ట్ చేశాము. అది చాలా చక్కగా ఆల్మోస్ట్ ఒక వంద మంది దాకా పార్టిసిపేట్ చేశారు ఈరోజు. ఈ సందర్భంగా ఒక చిన్న కేక్ కటింగ్, అందరు ఖమ్మం ప్రజలందరూ తప్పకుండా స్లామ్ ఫిట్నెస్కి వచ్చి వెయిట్ లాస్ అయినా వెయిట్ గెయిన్ అయినా any health issues we will take care of your health and we will give you the good results. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ మీ స్లామ్ మేనేజ్మెంట్ నుంచి thank you.
Slam
హండ్రెడ్ పర్సెంట్ మేము ఇప్పుడు ఒక హండ్రెడ్ డేస్ అయింది. దాదాపు ఇంచుమించు మా దగ్గర ఒక ఐదు వందల మంది కస్టమర్స్ వరకు ఉన్నారు. ఐదు వందల మందికి క్లయింట్స్కి ఎవరెవరు హెల్త్ ఇష్యూస్ కనుక్కొని మనం ఒక ప్రాపర్ ప్రొసీజర్లో ఫస్ట్ డే అబ్జర్వేషన్లో త్రీ డేస్ ఓరియంటేషన్ ఉంటుంది. తర్వాత ఫోర్త్ డే ఫిట్నెస్ అనాలిసిస్ అనేది కండక్ట్ చేస్తాము. ఏ జిమ్లో ఇట్లాంటి different types of methods follow అవుతారు. మేమైతే proper corporate gym, hundred percent good results. Will take care of your health. Any back pain, neck pain, shoulder pain, any injuries, will give proper stretching and proper workouts. అంటే హై ట్రైనర్స్, సర్టిఫైడ్ ట్రైనర్స్ మాత్రమే స్లామ్లో ఉంటారు. స్లామ్ అనేది ఒక టోటల్ కార్పొరేట్ జిమ్. మొత్తం సెవెంటీ బ్రాంచెస్ వరకు ఉన్నాయి. వన్స్ ప్రతి ఒక్కరూ వచ్చి విజిట్ చేసి ఎలా ఉందో చూడండి. అదేవిధంగా దీనికి ముందు మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మా ట్రైనర్స్ అందరూ, మా క్లయింట్స్ అందరూ అందరూ వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేశారు. ఒక్కొక్కరు ఫిఫ్టీన్ కిలోస్ తగ్గిన వాళ్ళు ఉన్నారు, ten kilos, five kilos, four kilos, different different. దీనిలో అందరు డాక్టర్స్ కూడా చాలామంది మా మెంబర్స్గా ఉన్నారు. ప్రతి ఒక్కరు ఒకసారి వచ్చి చూసి నచ్చితే జాయిన్ అవ్వాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. Thank you.